ఈరోజు మిర్చి ధర ఎంత ఉందన్న?
మిర్చి ధర పదమూడు అంటున్నారు, పది పదకొండు పన్నెండు అట్లా పోతుంది. పన్నెండు వేలు అంటే ఏదో బాగుండేది. రేట్లు అయితే మొత్తం ఏం లేదు, రేట్లు అయితే మొత్తం రేట్లు డౌనే. ఈ రైతులకు గిట్టుబాటు కాదు.
జగన్ ప్రభుత్వంలోనే బాగా వచ్చిందండి.
ఈ జగన్ ప్రభుత్వంలో బాగున్నాయి. ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఐదు కాటికి పోయినాయి, ఇరవై ఐదు వేలు కింటం పోయినాయి జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు మొత్తానికైతే పన్నెండు పది పది పదకొండు ఏం గిడుతుంది అట్లా? రైతులకి ఏం బాగుపడతారు? మరి రైతే రాజు అంటారు, ఎక్కడ దుడ్డు రాజు, రైతే రాజు.
ప్రభుత్వం ఏమన్నా పెట్టుబడి సాయాన్ని ఇచ్చిందన్న?
ఏం లేదన్న. ఇంతవరకే గెలిచి ఏడు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది కదా, రూపాయి అంతా రూపాయి పిల్లోని కూడా రూపాయి ఇచ్చింది లేదు.
అంటే రైతులందరూ ఆనందంగా ఉన్నారని చెప్పి ప్రభుత్వం అంటుంది కదా.
అంతా అబద్ధమన్న, బయటకు వచ్చి తెలుస్తుంది. ఏడో ఉండి చెప్తే అవుతుంది, రైతుల వద్ద తిరుగులాడి తెలుస్తుంది. ఆయన రైతులు తిరిగేవాడు ఆయన ఇంతకీ రైతుల కష్టం తెల నీకే ఏ అంత వాళ్ళది. ఈ ప్రభుత్వం అంటే ఇట్లా ఉంటుంది.
అంత దారుణంగా మిర్చి ధర పడిపోవడానికి గల కారణాలు ఏంటంటారు?
ఏం లేదన్న, రైతులకి పంటలు ఎక్కువ వస్తున్నాయి అంటారు. ఎక్కడ దుడ్డు పంటలు వస్తాయి, ఎక్కువ వస్తున్నాయి? అంత వేస్ట్. ఎక్కడి నుంచి ఎక్కువ వస్తున్నాయి రైతుకి పంటలు? ఎక్కడ దుడ్డు పండిస్తేనే కదా. ఒక ఎకరానికి లక్ష రూపాయలు పైన పెట్టుకుంటాం ఖర్చు, పెట్టుబడి ఎక్కడి నుంచి వస్తుంది అన్న? ఇప్పుడు మహా అంటే కూలీలకు రాదు నీకు ఈ డబ్బులు. ముప్పై ముప్పై ఐదు వేలు నలభై వేలు కూలీలకే అవుతుంది తెంపనీకే, మిరప మిరప తెంపనీకే.
కంపెనీ
పదకొండు వేలు పదివేలు పోతే ఎక్కడి నుంచి గిడుతుంది అన్న? కింటం దుడ్లు రెండు మూడు క్వింటాలు మందులు కొట్టని మందులు స్పేర్ మంది ఏ తక్కువ ఉండదు చెప్పు.
మందులు కట్టడానికి రావు.
ఇవైతే తగ్గిస్తారు, స్పేర్ మంది ఎవరు తగ్గిస్తారు? ఆడ మందులు స్పేర్ మందు మందులు తగ్గించే మానవుడు ఉన్నాడా? మరి నరేంద్ర మోదీ అంటివే ఆయన మరి ఇప్పుడు గట్టి మందులు రేటు ఎక్కించాడు. పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు ఒక సంచి వచ్చేసి ఎక్కడ దుడ్డు గిడుతుంది అన్న? మీరే టీవీ వాళ్ళు కొద్దిగా చెప్పాలి, వాళ్ళకన్నా వినపడతారు కొద్దిగా గట్టిగా. అంటే అట్లని కాదు, వాళ్ళు టీవీ వాళ్ళు కాబట్టి మీ మీరన్నా కొద్దిగా చూపిస్తారన్నా చూస్తారు కొంతమంది.
మాట్లాడే జగన్ హయాంలో బాగుంటుండే అని కదా బాబు.
రైతులు తెలుస్తుంది, మీడియా వాళ్ళకు వాళ్ళ పైన వాళ్ళకి వాళ్ళకన్నా తెలుస్తుంది కదా. మీ అట్ట వాళ్ళు చూపిస్తే మాకు
ఇప్పుడు ఒక న్యూస్ అయితే బయటకు వస్తుందన్న, జగన్మోహన్ రెడ్డి మిర్చి రైతుల తరపున పోరాడతారని చెప్పి రేపు మిర్చి యార్డుకి వస్తాడు అని చెప్పి అంటున్నారు. వస్తే మీరు మద్దతు ఇవ్వగలరా?
ఖచ్చితంగా ఇస్తే. ఎక్కడ మాది కర్నూలు కదా, కర్నూలు నుంచి గుంటూరు రమ్మంటే వస్తాం. మరి జగన్ అంటే అట్లా. మరి ఇప్పుడు వరకు అయితే జగన్ అంటే ప్రేమ చచ్చిపోలేదు, ఇంకా ఇంకుంది జగన్ అంటే. వస్తాం ఆయన కోసం, ఏడికి కావాలంటే ఆడికి వస్తాం.